అమెరికాలోని కాలిఫోర్నియా రాష్ట్రంలోని లాస్ ఏంజల్స్ సమీపంలో చెలరేగిన కార్చిచ్చు ఇప్పుడు భయానక రూపం దాల్చింది. ఈ అగ్ని ప్రమాదం కారణంగా ఇప్పటి వరకు 5గురు మరణించారు. 70,000 మంది ఇళ్లు వదిలి వెళ్లాల్సి వచ్చింది. అంతేకాదు, వేలాది భవనాలు ఈ అగ్ని ప్రమాదంలో చిక్కుకున్నాయి. నివేదిక ప్రకారం ఈ మంటలు మొదట Pacific Palisades, ఈటర్స్ హార్ట్స్ అడవులలో ప్రారంభమయ్యాయి. తర్వాత అది సమీప నివాస ప్రాంతాలలో వ్యాపించాయి. కాలిఫోర్నియా అటవీ మంటలు చరిత్రలో అత్యంత ఖరీదైన అగ్నిగా అభివర్ణిస్తున్నారు. కార్చిచ్చుతో బిలియన్ డాలర్ల నష్టం వాటిల్లినట్లు అంచనా వేస్తున్నారు. అత్యంత ఖరీదైన అగ్ని ప్రమాదం వల్ల లక్షలాది మంది ప్రాణాలు ప్రజలు ప్రభావితమయ్యారు. ఇప్పటికే 70,000 మంది ప్రజలు తమ ఇళ్లను విడిచిపెట్టి సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్లగా మంటలు అదుపులోకి రాకపోవడంతో మరో 50,000 మందిని ఇళ్లు ఖాళీ చేయాలని ప్రభుత్వాలు ఆదేశాలిచ్చింది. Pacific Palisades అడవుల్లో మంటలు వేగంగా వ్యాపిస్తున్నాయి. ఈ అగ్ని ప్రమాదంలో కాలిఫోర్నియాలోని పసదేనా నగరంలో యూదుల ప్రార్థనా స్థలం దగ్ధమైంది. ఈ అగ్ని ప్రమాదం కారణంగా బ్యాంక్ ఆఫ్ అమెరికా దగ్ధమైనట్లు కూడా వార్తలు వస్తున్నాయి. హెలికాప్టర్ నుండి నీటిని పంపింగ్ చేసి మంటలను ఆర్పేందుకు ప్రయత్నిస్తున్నారు. అగ్ని ప్రమాదంలో ఇప్పటి వరకు 16,000 ఎకరాలకు పైగా భూమి ప్రభావితమైంది.